హాయ్ అండి, ఈరోజు పొట్లకాయ పాలు ఎట్లా ఉండాలో చూపిస్తాను. పైదంతా తీసేసుకోవాలండి. దాన్ని రెండుగా కట్ చేసుకోవాలి. లోపల వైట్ కలర్ అంతా తీసేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలను అన్నింటిని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. శుభ్రంగా నీళ్ళు పోసుకొని కడిగేసేసుకోవాలండి. కడిగేసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కోసి పెట్టుకోవాలి. కొంచెం బాండీలో నూనె పోసి దానిలో తాలింపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసుకుని తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. తక్కువ మంటలో పెట్టుకుని మగ్గనివ్వాలి. తర్వాత మగ్గిన తర్వాత కారము కూడా వేసేసుకుని తిప్పుకోవాలి. కొంచెం సేపు తిప్పిన తర్వాత కొంచెం కారం బాగా పట్టే వరకు తిప్పుకుని మూత పెట్టేసుకోవాలండి. మరి కొంచెం పొట్లకాయలు మగ్గిపోయినాయండి. పాలు పోసుకోవాలండి. 2 నిమిషాలు చిన్న మంట మీద ఉంచుకోవాలి. ఆ పాలు అనేవి ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. కూర అనేది ఇక రెడీ అయిపోయింది. ఈ కూర చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.